ప్రకాశం జిల్లా కంభం మండలం సూర్యపల గ్రామంలో రాత్రి 6:30 గంటల నుండి 28వ తారీఖున 11/2024 ఉదయం 7 గంటల వరకు ప్రకాశం జిల్లా కంభం మండలం సూర్యపల గ్రామానికి చెందిన గాలేటి వెంకట్రావు తండ్రి అంకయ్య వ్యక్తి ఇంటిలో దొంగతనం జరిగిందని ఖమ్మం పోలీసులకు ఫిర్యాదు చేయగా మార్కాపురం డీఎస్పీ యు నాగరాజు ఆదేశాల మేరకు ఖమ్మం సర్కిల్ ఇన్స్పెక్టర్ మల్లికార్జున పర్యవేక్షణలో ఖమ్మం సబ్ ఇన్స్పెక్టర్ బి నరసింహారావు ఈ కేసును దర్యాప్తు చేసి దొంగతనానికి పాల్పడిన మార్కాపురం మండలం భూపతేపల్లె గ్రామానికి చెందిన ఈ ఈశ్వర్ రెడ్డి తండ్రి సుబ్బారెడ్డి వయసు 48 సంవత్సరాలు కులమారెడ్డి వ్యక్తికి జంగంగుంట్ల గ్రామం బస్టాండ్ వద్ద అరెస్ట్ చేసి అతని వద్ద ఉన్న 43 గ్రాముల బంగారు సురుడు, 9 గ్రాములు చెవి కమ్మలు, మొత్తం 52 గ్రాముల బంగారు వస్తువులు, 40 గ్రాముల వెండిని మరియు తర్లపాడు పోలీస్ స్టేషన్లో ఇతనిపై దొంగతనం కేసు నమోదైంది. తర్లపాడు గ్రామంలో దొంగతనం చేసిన పెద్దవాళ్లు ఉంగరాలు 2, 6.99 గ్రాముల బంగారు ఉంగరాలు, బంగారు జాలర్ కమ్మలు 2.73 గ్రాములు, రెండు కలిపి మొత్తం విలువ 74,000 మరియు కాల వెండి పట్టీలు 165 గ్రాములు, వాటి విలువ 14,500. మొత్తం రెండు కేసుల్లో చోరీ కాపడా సొత్తు విలువ 4,85,000 మరియు దొంగతనానికి ఉపయోగించిన AP 27 AJ 238 number గల మోటార్ సైకిల్ తదుపరి కేసు నిమిత్తం స్వాధీనం చేసుకోవడం జరిగిందన్నారు.
పెద్ద అఫెన్సెస్ కాకపోయినా సో రిపీటెడ్గా ఈ తర్లుపాడు, ఖమ్మంలో ఒక రెండు చిన్న చిన్న కొన్ని పెట్టి నేరాలు కూడా జరగడం జరిగింది. సో ఈ విషయంలో మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు నేను ఖమ్మం మొన్న వచ్చినప్పుడు కూడా దీని గురించి ప్రత్యేకంగా మాట్లాడటం, దొంగతనాలు చెప్పడం జరిగింది. సో విత్ ఇన్స్ట్రక్షన్స్ ఇక్కడ ఖమ్మం పోలీసు సబ్ ఇన్స్పెక్టర్ మరియు సిఐ గారు వాళ్ళ ఎఫర్ట్స్ తోటే మేము పెన్నా ఈశ్వర్ రెడ్డి తండ్రి సుబ్బారెడ్డి 45 సంవత్సరాలు, ఇతను భూపతిపల్లి విలేజ్. ఇతను అంతకుముందు కూడా దర్శిలో కూడా కొన్ని నేరాలు చేసినాడు. ఎక్కువగా పెట్టి నేరాలు జరుగుతుంటాయి, చేస్తుంటాడు. ఇది రిపోర్ట్ అయ్యి కానీ అన్నీ. సో ఇక్కడ మనకి కొంచెం గట్టి నేరమే జరిగింది. మన ఖమ్మంలో 43 గ్రాములు, 43 గ్రాములు అంటే దాదాపు 5 సవర్ల పైన బంగారం ప్లస్ దాదాపు 51 సవర్లు అంటే దాదాపు 6-7 సవర్లు బంగారం ఆ ఇంట్లో ఇక్కడ నేరం జరిగింది. అది కూడా 29 ఉదయం రిపోర్ట్ అయింది. సో అంటే నేటికి కరెక్ట్గా ఒక 10-15 రోజుల క్రితం. సో ఆ కేసులో ఒక క్లూస్ రావడం జరిగింది. అతన్ని ఇప్పుడు పట్టుకొని మేము సుమారు ఒక 60 చిల్లర 62 గ్రాములు దాకా ఇక్కడ బంగారం కానీ మరియు లేదా మన తర్లుపాడులో కొంత బంగారం పోయింది. ఆ తర్లుపాడు బంగారం, కొంత వెండి ఇవన్నీ కూడా అతని నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ మధ్య ఒక చిన్న బంక్ కేసుల్లో కూడా కొన్ని రిపోర్ట్ అయినాయి, కొన్ని రిపోర్ట్ కాలేదు. ఆ అటెంప్ట్లు కూడా ఇతను చేస్తున్నారు. ఇంకా ఇతన్ని విచారించడం జరుగుతుంది.
సో ఇతని దగ్గర సుమారు 5 లక్షల రూపాయల ప్రాపర్టీని మేము రికవరీ చేయడం జరిగింది. సో ప్రజలు కూడా ఈ నేరాలకు ఈ మధ్య పోయేటప్పుడు మేము గమనించేది ఏంటంటే, సేఫ్ సేఫ్ అనుకోకుండా ఎవరి అవసరాలు ఎవరి బుద్ధులు ఎలా ఉంటాయో తెలియదు కాబట్టి కొంచెం సేవ్ చేసుకునేదానికి మన తాళాలు పెట్టుకునేది, మన బీరువా తాళాలు.